Welcome to SN Channel. కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ వేగవంతం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ శరవేగంగా జరుగుతుంది. అయితే ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీ విషయంలో కీలక నిర్ణయం తీసుకోనుంది. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం పెద్ద భవనాలు, కార్లు, షాపింగ్ దుకాణాలు, 10 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్నవారికి రేషన్ కార్డులను కట్ చేయాలని సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో కొత్త కార్డులు జారీ చేసే సమయంలో మరణించిన సభ్యుల పేర్లను రేషన్ కార్డు నుంచి తొలగించనున్నారు. ఇప్పటికే 4,50,000 మంది మరణ ధృవీకరణ పత్రాలు వచ్చాయని అధికారులు పేర్కొన్నారు. కొత్త డిజిటల్ కార్డుల నుంచి వారి పేర్లను తొలగిస్తామని వెల్లడించారు. ఇదిలా ఉండగా మార్చి 1న 1,00,000 మందికి కార్డులు పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు పూర్తి చేసింది. వచ్చే వారం ఎన్నికల కోడ్ ముగిసినందున అన్ని జిల్లాల్లో కార్డులు పంపిణీ చేయనున్నారు. మార్చి 1న కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.